నేను మీ car dealer మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, 5వ తారీఖు 2వ నెల 2025న సాయంత్రం 5 గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అంతా క్లారిటీ వస్తుంది. ఆల్ వెహికల్ ఈ రోజు రేట్లు చెప్తున్నా. చూడండి, చాలా మంది చాలా వరకు మళ్ళీ నా యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నావు, మరి సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి అంటారు. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఆల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే కనుక మనం పెట్టే వీడియోలన్నీ అప్లోడ్ అవుతాయి, లింక్ ఓపెన్ అయిపోతుంది. కాకపోతే మీ చేత రాకపోతే తెలిసిన వాళ్ళ దగ్గర సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చాలా వరకు వీడియోలు చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోలేదు. కాకపోతే ఈ యొక్క వెహికల్ వితియోస్ వెహికల్ 2015 చూడండి, మరి మన ముందుకు వచ్చింది వెహికల్ అయితే వైట్ కలర్. చాలా మంది చాలా వరకు వితియోస్ కార్ కావాలంటారు. 15 మోడల్ అండి, డబుల్ ఎయిర్ బ్యాగు. ఈరోజు మన ముందుకు వచ్చింది. ఈ ఒక్క వెహికల్ తక్కువ రేటుకి ఇస్తానండి. ఎంత రేట్ అంటారా? కేవలం 4 lakhs అంటే 4 లక్షల రూపాయలకి ఇస్తామండి. ఇటువంటి వెహికల్ మన ముందుకు వస్తుంటాయి. 15 మోడలు వితియోస్. మీకు అత్యవసరమైతే 3 లక్షలు ఫైనాన్స్ కూడా మీ యొక్క దగ్గర ఇస్తారండి. 4 లక్షల రూపాయలు ఈ వెహికల్ ఇస్తారండి. 15 మోడలు వితియోస్ కారు మరి మీరే చూశారు. అదేవిధంగా ఓమ్ని 2010-11 1.5 లక్షల రూపాయలకి ఇస్తానండి. LPG cylinder కూడా ఉంది, అవుట్లుక్ ఏసీ అన్నీ ఉన్నాయండి. మరి అటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. అబ్బా ఎర్టిగా 14 మోడల్ అండి. ఎంత రేట్ అంటారా? ఈ రోజు వదులుతున్నా తక్కువ రేటు, బంపర్ ఆఫర్, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అన్నిట్లో కేవలం 4 లక్షల రూపాయలకి ఎర్టిగా 14 మోడల్ వదులుతానండి. మరి అదేవిధంగా ఫార్చునర్ అంటే ఒక క్లారిటీ అండి. ఇటువంటి వెహికల్ అన్నీ వస్తాయి. XC 500 చూడండి, నా ఒక్క ఓన్ వెహికల్. మరి అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, 14 మోడలు వినోవా యూపీ బండి అండి. 14 మోడలు, అవుట్లుక్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ సూపర్గా ఉంది కండిషను. మరి ఈ ఒక్క వెహికల్ 5 లక్షల రూపాయలకు వదులుతారండి. అదేవిధంగా వినోవా చూడండి, 3,55,000కి ఈ ఒక్క వెహికల్ వదులుతారండి. ఈ వెహికల్ చూడండి సూపర్ గా ఉంది. 2005, 3 సంవత్సరాలు పేపర్లు కూడా ఉంటాయి. ఈ ఒక్క వినోవా ఇది కూడా చూడండి, 2008, 9 రిజిస్ట్రేషన్. ఈ వెహికల్ 3 లక్షల రూపాయలకు వదులుతారండి. అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, వినోవా నెంబర్ చూడండి, fancy number, AC system central lock, outlook కూడా ఎక్సలెంట్ గా ఉంది. ఈ వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? 3 లక్షల మరి 55,000కే ఆ వెహికల్ కూడా వదులుతా. అదేవిధంగా జైలో సోల్డ్ అవుట్. మరి అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, సఫారీ తక్కువ రేటు 1,55,000కే వదులుతానండి. 2007, 5 సంవత్సరాలు ఫ్రెష్ రికార్డు ఉంది. మరి బొలెరో కేవలం 14 మోడలు 2 లక్షలకే ఇస్తానండి. స్విఫ్ట్ డిజైర్ యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్. మరి అదేవిధంగా నిసాన్ సన్నీ ఈ ఒక్క వెహికల్ చూడండి, డీజిల్ వెహికల్ 22-23 మైలేజ్ కూడా వస్తుంది. ఎంత కాస్ట్ అంటారా? 3 లక్షలకే ఇస్తానండి. ఈ వెహికల్ చూడండి, వెంటో 11 మోడల్ అండి, సూపర్గా ఉంది కండిషను. ఎంత కాస్ట్ అంటారా? 11 model, AC system, central lock, remote. మరి 3 లక్షలకే వదులుతానండి. మరి పోలో అంటే వైట్ కలర్ అండి, చాలా మంది చాలా వరకు అడుగుతారు. 2,55,000కి 11 మోడల్ ఇస్తారండి. సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయండి. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, ఇది కూడా తక్కువ రేటుకి ఇస్తా. మరి ఎంత కాస్ట్ అంటారా? కేవలం 4 లక్షలు, 15 మోడల్ అండి. మరి అదేవిధంగా ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, రెండు వెహికల్ 4 లక్షలు. 4 లక్షలకి పోలో బండ్లు రెండు, 11 మోడలు. నెంబర్లు చూడండి, ఫ్యాన్సీ నెంబర్లు. మరి రెండు వెహికల్స్ వచ్చి కేవలం 4 లక్షలకే వదులుతానండి. 4 lakhs offer, bumper offer. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, రెండు ఒకే కలరు, నెంబర్ ఫ్యాన్సీ నెంబరు. 4 లక్షలకి రెండు వెహికల్ అండి. అదేవిధంగా i20 2011 manual బండి ఇది చూడండి, top end model, air bag బండి, అలాయ్ వీల్స్, నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఏసీ సిస్టమ్, సెంట్రల్ లాకు, సూపర్ గా ఉంది కండిషను. అవుట్లుక్ చూడండి, ఎంతంటారా? 2,55,000కే వదిలేస్తానండి. ఇటువంటి వెహికల్ అన్ని మన ముందుకు వస్తాయి. మరి స్విఫ్ట్ 2010, నాలుగు నాలుగు సీల్ టైర్లు, ఏసీ సిస్టమ్, సెంట్రల్ లాకు, సూపర్ గా ఉందండి కండిషను, ఎక్సలెంట్ గా ఉంది. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ. మరి ఇంకా 1 ఇయర్ పేపర్లు ఉన్నాయి. నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు. ఇది కాస్ట్ ఎంత అంటారా? కేవలం 2,55,000కే వదులుతానండి. ఇటువంటి వెహికల్ అన్ని మన ముందుకు వస్తుంటాయి. మరి మీరే చూడండి, నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తాను అనేసి. స్విఫ్ట్ చూడండి, పెట్రోల్ వెహికల్, 2005, 3 సంవత్సరాల పేపర్స్ ఉంటాయి. షోరూమ్ ట్రాక్ అండి, 34,000 తిరిగిండేది. ఎంత అంటారా? 2,25,000కే వదులుతానండి. 225K వదులుతానండి. ఇటువంటి వెహికల్ అన్ని మన ముందుకు వస్తాయి. రెడ్ కలర్ వెహికల్, అవుట్లుక్ చూడండి, షోరూమ్ ట్రాక్ ఉందండి, 34,000 కిలోమీటర్లే తిరిగిండేది. అదేవిధంగా వెర్నా కార్ అంటే ఒక క్లారిటీ అండి. ఎంత కాస్ట్ అంటారా? 13, 14 రిజిస్ట్రేషన్, 2,70,000కి వదులుతానండి. ఎందుకంటారా? మొన్న కూడా రెడీ చేపించాం, అందుకే 10,000 పెంచుతున్నాం. 2,70,000కి 13, 14 రిజిస్ట్రేషను, సూపర్గా ఉంటుంది వెర్నా ఫ్లూయిడిక్. మరి అదేవిధంగా చూడండి, స్కోడాలో ఇది సన్ రూఫ్ బండి అండి. మరి ఈ ఒక్క వెహికల్ యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే ఆటోమేటిక్ అండి, సోల్డ్ అవుట్. మరి అదే విధంగా ఇటువంటి వెహికల్ అన్ని వస్తుంటాయి మన ముందుకి. ఆల్ వెహికల్ నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి మీకు ఎంతో క్లారిటీగా చూపెడుతున్నా. స్కోడా ర్యాపిడ్, ఈ వెహికల్ చూడండి, సూపర్గా ఉంటుంది. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేట్ అండి. స్కోడాలో ఈ బండి వచ్చేసి ఈ వెహికల్ డీజిల్ వెహికల్ 22, 23 మైలేజ్ వస్తుంది. ఎంత కాస్ట్ అంటారా? 2,65,000కే వదులుతానండి. ఇటువంటి వెహికల్ అన్నీ వస్తాయి. మరి అదే విధంగా i10 automatic gear అండి. మరి ఇన్ని రోజులు మరి యూట్యూబ్ ఛానల్లో పెట్టా మా అమ్మాయి కన్నా, ఈ రోజు వచ్చేసి వదిలిపెట్టేస్తున్నా కేవలం 3 లక్షల రూపాయలకే ఆటోమేటిక్ 10 మోడల్ అండి. అదేవిధంగా వెర్నా 2011, 11 మోడల్ అండి. డీజిల్ వెహికల్ 22, 23 మైలేజ్ వస్తుంది. సూపర్గా ఉంది కండిషను.
ఎంత కాస్ట్ అంటారా? 2,40,000కే వదులుతానండి. అదేవిధంగా టాటా మాంజా 2010 సూపర్ గా ఉంది. AC system, central lock, remote. మరి చూడండి, అవుట్లుక్ కూడా సూపర్ గా ఉంది. నాలుగు నాలుగు సీల్ టైర్లు, AC system, central lock, all vehicle చూపెడుతున్నా, మీరే చూడండి. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి. 1,55,000కే వదులుతానండి. ఇటువంటి వెహికల్ అన్ని మన ముందుకు వస్తుంటాయి. మరి మీరు జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులారా. ఫోర్డ్ ఫిగో, అబ్బబ్బబ్బబ్బా, ఇటువంటి వెహికల్ చూడండి. ఫోర్డ్ ఫిగో నెంబర్కి వెళ్ళండి డబ్బులు. అబ్బా, కలర్ చూడండి, ఎక్సలెంట్ గా ఉంది. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. Red colour Ford Figo super గా ఉంది condition. AC system, central lock, నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఎక్సలెంట్ గా ఉంది. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. Red colour Ford Figo super గా ఉంది condition. AC system, central lock, నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఎక్సలెంట్ గా ఉంది. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఎంతంటారా? 1,75,000కే వదులుతానండి. 1,75,000కి. చూడండి, 12 మోడల్ అండి. అదేవిధంగా బొలెరో 2007 1,65,000కే వదులుతారండి. టాటా ఆర్యా, ఆర్యా అంటే ఒక క్లారిటీ అండి. 2010-11 రిజిస్ట్రేషన్, 7 సీటర్ అండి. చాలా మంది చాలా వరకు మళ్ళీ టాటా ఆర్యా కావాలంటారు. ఎంత కాస్ట్ అంటారా? 2,55,000కే వదులుతారండి. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి కాబట్టి అయినంత త్వరగా తెలుసుకోండి. ఇది షెవర్లెట్ ఎంజాయ్. ఎంజాయ్ అంటే కన్నా ఒక క్లారిటీ అండి. ఎంత మోడల్ అంటారా? 2013-14 రిజిస్ట్రేషను. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేట్ అండి. చాలా మంది చాలా వరకు అడుగుతారు. ఈ ఒక్క వెహికల్ ఎంత అంటారా? 2,75,000కే, 2,75,000కి 7 సీటర్ అండి. ఈ వెహికల్ ఇస్తా. స్విఫ్ట్ డిజైర్ 2012. ఈ ఒక్క వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 12 మోడల్ అండి. కేవలం 3,10,000కి 12 మోడల్ ఇస్తానండి. అదేవిధంగా వెరిటోకి సంబంధించిన వెహికల్, డీజిల్ వెహికల్, 25-26 మైలేజ్ వస్తుంది. ఎంత అంటారా? కేవలం 1,50,000 చెప్పా, 1,30,000కే ఇస్తా. 25-26 మైలేజ్ వస్తుంది. అదేవిధంగా జీప్ అండి. మరి 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు, 5 మోడలు, నాలుగు నాలుగు సీల్ టైర్లు వేసి ఉండదండి. 3 లక్షలకి ఇస్తా. వేగనార్, వేగనార్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం 80,000కే ఇస్తా అండి. సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ, లోపల ఇంటీరియర్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. చూడండి, ఇటువంటి వెహికల్ వేగనార్ అంటే ఒక క్లారిటీ అండి. మీరే చూడండి, కలర్ చూడండి, సూపర్గా ఉంది. అవుట్లుక్ చూడండి, కేవలం 80,000కి 2004, సూపర్గా ఉంది కండిషను. మరి నేను ఎక్కడ తెచ్చేది, ఎక్కడ ఇచ్చేది మీరే చూస్తున్నారు. మరి ఇది విధంగా ఈ వెహికల్ చూడండి, 800 కేవలం 50,000కే ఇస్తానండి. టిఎన్ రిజిస్ట్రేషను, ఇంకా 1 ఇయర్ పేపర్స్ ఉంది. కేవలం 50,000కి ఇస్తానండి. మరి సూపర్గా ఉంది. అదేవిధంగా జైలో 2016, మరి క్వార్టర్ ట్యాక్స్ బండి అండి. ఇన్సూరెన్స్ కూడా 30,000 కట్టాం. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేట్కి ఇస్తానండి. చూడండి, అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది. నాలుగు నాలుగు సీట్ టైర్లు, ఏసీ సిస్టము, లోపల ఇంటీరియర్ చూడండి, అబ్బా ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ సూపర్గా ఉంది. కేవలం 2,75,000కే ఇస్తానండి. అదేవిధంగా మారుతి ఈకో 2,25,000కి 10 మోడల్ అండి. అవుట్లుక్ సూపర్గా ఉందండి. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అయితే సోదరులరా. టాటా సఫారీ యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే మరి సోల్డ్ అవుట్. మరి అదేవిధంగా జైలు 2011 సూపర్గా ఉంది, కండిషను ఎక్సలెంట్గా ఉంది. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఎంత కాస్ట్ అంటారా? 2,25,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. 2,25,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. మరి నెంబర్ చూడండి, 11 మోడల్ సూపర్గా ఉంది కండిషను. మరి ఇటువంటి వెహికల్ 2,25,000. అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, పోంటో అంటే ఒక క్లారిటీ అండి. ఏసీ సిస్టమ్ సెంటర్ లాకు 12 మోడల్ అండి. 4 4 అలైవెల్స్ ఉంటాయి. ఏసీ సిస్టమ్ సెంటర్ లాకు ఉంటాయండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఎంత అంటారా? 2,75,000కే ఇస్తానండి. 14 మోడలు టెరోనా, నిసాన్ టెరోనా చూడండి, 4 లక్షలకు వదులుతానండి. ఇటువంటి వెహికల్ అన్ని మన దగ్గరికి వస్తుంటాయి. ఆల్ వెహికల్ నేను చూపెడుతున్నా. మరి ఎక్కడ చేస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి మరి మీరు లేట్ చేసుకోవద్దని సోదరులరా. యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్ అయితే. మన అడ్రస్ అన్నమయ్య జిల్లా, మరి ఇక్కడ న్యూ ఆర్టీఓ ఆఫీస్ అంటే కొత్త ఆర్టీఓ ఆఫీస్ madanapalle Tirupati road సర్కిల్లో జంక్షన్లో ఉంటాయండి. ఆల్ వెహికల్ మన ముందుకు వస్తుంటాయి. మీ వద్ద ఏమన్నా కానీ i20లు కానీ ఎక్స్యూవీలు కానీ ఫార్చునర్లు కానీ యా ఒక్క వెహికల్ ఉన్నా కూడా నేను అమ్మిస్తా. ఒక్క రూపాయి కూడా కమిషన్ లేదు. మీరు ఇచ్చే ప్రతి బండి పైన మీ యొక్క గ్లాసు ఫ్రంట్ అద్దం పైనే మీ యొక్క ఫోన్ నెంబరు మరి రీడింగు వెహికల్ కాస్ట్ చేస్తాను. కస్టమర్ టు ఓనర్ మీరు మీరే మాట్లాడుకోవచ్చు. మీరేమన్నా 500 1000 ఇస్తే మేము తీసుకుంటాం, లేకపోతే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి, వచ్చే ముందర మా మాటలు నమ్మకం లేకపోతే ఒక మెకానిక్ను కూడా ఎంట పెట్టుకోమని చెప్తున్నాము. ఎంట పెట్టుకొచ్చుకోండి, ట్రస్ట్ వేయండి, మీకు నచ్చితేనే తీసుకెళ్ళండి. మీరు ఇచ్చే ప్రతి రూపాయి ఓనర్ వారికి ఇస్తాము. కాబట్టి దయ ఉంచి వచ్చే ముందర ఓ మెకానిక్ని ఎంట పెట్టుకొచ్చుకోండి. కాకపోతే జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులరా. ఈ యొక్క వెహికల్ ఇటియోస్ ఈ రోజు మన ముందుకు వచ్చింది. 15 మోడల్ అండి, 4 లక్షలకే ఇస్తాను. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. కాకపోతే ఈ సెకండ్స్ వెహికల్ సోదరులారా 10,000 20,000 ఖర్చు పెట్టుకుంటేనే క్లారిటీ ఉంటాయని కూడా చెప్తున్నాము. అదేవిధంగా ఆల్ వెహికల్ ఈరోజు చూపెట్టాం. లేట్ చేసుకుంటే వెహికల్ అన్నీ సోల్డ్ అవుట్ అవుతాయి. మరి చూసుకోండి మీరే. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నా అడ్రస్ అన్నమయ్య జిల్లా madanapalle న్యూ ఆర్టీఓ ఆఫీస్. మన గ్రౌండ్ 200 కార్స్కి గ్రౌండ్ తిరుపతి రోడ్డు సర్కిల్లో ఉంటాయి. మా డాగ్ బడ్డీగాడు. మరి చూడండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి సోదరులారా.